హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే ఫ్రైడే రోజు లాగనమాట. ఆ రోజు మార్నింగ్ అయితే తనకి ప్రొమోగ్రానేట్ జ్యూస్ అయితే ఇచ్చాను అనమాట. టిఫిన్ చేస్తారు. టిఫిన్ చేసిన తర్వాత ప్రొమోగ్రానేట్ జ్యూస్ అనేది ఇచ్చానమాట. ఇంట్లో మార్నింగ్ పనులు అయితే అన్నీ అయిపోయాయి అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే చేస్తున్నానండి నేను. ఇక్కడైతే పప్పుచారు చేస్తున్నాను అనమాట. పప్పుచారు అయితే నా కోసం అయితే పెట్టుకుంటున్నాను. తనైతే తినకూడదు కదా. కందిపప్పుతోని ములంకాయలు పప్పుచారు పెట్టాను. ఓన్లీ ములంకాడతో కూడా మనకి పప్పుచారు అనేది బాగుంటుంది కదా. ములంకాడ పప్పుచారు చాలా బాగుంటుంది కదండి. అందుకని చెప్పి ములంకాయలతోని పప్పుచారు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ రైస్ అయితే ఆల్రెడీ కడిగేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. అటువైపు పప్పు అయితే ఇటు సైడ్ అయితే పప్పు ఓన్లీ పప్పు మాత్రమే ఉడికిస్తున్నానండి. అటువైపు గిన్నెలోనైతే ములంకాయలను, ఉల్లిపాయలు, టమాటీలను, అలాగే కొద్దిగా చింతపండు పులుసు, ఉప్పు, కారం వేసేసి ఉడికించేస్తున్నాను అనమాట. ఉడికించేసి వాటిని తర్వాత పప్పు ఉడికిన తర్వాత అందులో వేసేస్తాను అనమాట. వేసి ఒక 3 నిమిషాల పాటు బాగా మరిగించిన తర్వాత పోపు పెట్టేస్తాను. ఇక్కడైతే రేషన్ బియ్యం అయితే కడుగుతున్నానండి ఉప్మా నూక కోసమని. అంటే వరినూక ఉప్మా అంటారండి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. బియ్యం నూకతోనే ఉప్మా చేసుకుంటాం కదా, అదనమాట. మా సైడ్ అయితే మేము ఎక్కువగా బియ్యం నూకతోనే ఉప్మా అయితే చేసుకుంటామండి. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో కామెంట్ చేయండి. వాటి కోసమని రేషన్ బియ్యాన్ని అయితే కడుగుతున్నాను. కొద్దిగా ఎండ అయితే కొద్దిగా వచ్చిందనమాట. ఎండ వచ్చింది కదా అని చెప్పేసి ఒకటికి 4 సార్లు బాగా కడుక్కోవాలి కదా రేషన్ బియ్యాన్ని. ముందు వాటర్ వేసేసి ఒక పావు గంట సేపు అయితే అలా ఉంచానండి. ఉంచిన తర్వాత ఇప్పుడు ఒక 2-3 సార్లు అయితే బాగా కడిగేస్తున్నాను. నా వీడియో మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఇక్కడ రైస్ మొత్తం కడిగేసాం కదా, రైస్ మొత్తం కడిగేసిన తర్వాత ఇలాగ వాటర్ని అంతా కూడా బయటికి పోయేలాగా వడకట్టేయాలన్నమాట. ఇందులో వాటర్ అనేది ఉండకూడదు. ఇలాగ కన్నాల జిబ్బు ఏదైనా ఉంటే దాంట్లోని రైస్ బియ్యం అంతా కూడా వేసుకోవాలండి. ఎందుకంటే వాటర్ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. వాటర్ అంతా కూడా కిందకి మనకి గిన్నెలోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు ఇది బాగా వాడాలండి. వాడిన తర్వాత దీన్ని మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ బియ్యాన్ని చూపిస్తాను మీకు. ఇక్కడైతే చెప్పాను కదండి, ముక్కల్ని ఒకవైపు అయితే ఉడికిచ్చేస్తున్నాను అని చెప్పి. ఇంకా ఇక్కడైతే మా మామయ్య తోటకూర తెచ్చిచ్చారనమాట దానికి, అందుకని చెప్పి తోటకూర అయితే ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నాను. చెప్పాను కదండి, ఆకుకూరలు ఏవైనా సరే నేను తెచ్చిన వెంటనే మాత్రం ఎప్పుడు కూడా క్లీన్ చేసేస్తాను. ఎందుకనంటే మనకు అవి వాడిపోయినట్టు అయిపోయానంటే అందులో మనకి కూర అనేది కొన్ని పిచ్చి కూరలు కూడా కలిసిపోయి ఉంటాయి కదా అందులో, అందుకని ఆ కూర ఏ కూర అనేది నాకు అర్థం కాదనమాట. అందుకని కూడా ఆకుకూరలు ఎప్పుడు కూడా నేను వెంటనే క్లీన్ చేసుకుంటాను. మనకి ఆకుకూర అనేది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. వారానికి కనీసం ఒక మనం 3 సార్లు అయినా సరే తీసుకోవడం చాలా మంచిదండి. తోటకూరలో ఏంటంటే మనకు ఐరన్ అది ఎక్కువగా ఉంటుందని చెప్పి మనకి తోటకూర అది పెడతారు. అలాగే ఒంట్లో బాగాలేని వాళ్ళకి కూడా తోటకూర అనేది పెడతారండి. ఎందుకంటే అది పత్తెం కూర కింద కూడా ఉంటుందని చెప్పి తోటకూరను కూడా పెడతారనమాట. అక్కడ చూసారు కదా, విజిల్ ఆవిరి వస్తుందేమో చూస్తాను. నేను ఏంటంటే మూత పెట్టేసిన వెంటనే కూడా ఎప్పుడు విజిల్ పెట్టనండి. ఎందుకనంటే ఆ హోల్స్లో ఏమైనా ఉంటే కనుక మనకి ఆ ప్రెజర్ వస్తుంది కదా, ప్రెజర్ వచ్చినప్పుడు ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట బయటికి. ఒకవేళ మనం చూసుకొని పెట్టుకున్నా కూడా పొరపాటున అనుకోకుండా ఉండిపోవచ్చు కదండి. అందుకని కొద్దిగా సేపు ప్రెజర్ వచ్చిన తర్వాత అప్పుడు నేను విజిల్ అయితే పెట్టుకుంటాను ఎప్పుడు కూడానా. అలాగైతే మనకు కొంచెం ఏ ఇబ్బంది ఉండదండి ప్రెషర్ కుక్కర్లు చేసేటప్పుడు. ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా కూడా నేను నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఆకుకూరలను ఎప్పుడు కూడా 2-3 సార్లు అయితే బాగా కడుక్కోవాలి కదా.
ఇక్కడైతే బియ్యాన్ని ఆరబెడదాం కదా అని చెప్పి క్లాత్ అయితే పరుస్తున్నానండి. ఇక్కడైతే మా ఇంటి ముందుకి ఎండ అయితే వస్తుందండి, అందుకని చెప్పి ఇక్కడ కాటన్ క్లాత్ కానీ లేదనంటే ఇలాగ చూసారు కదా పాలిస్టర్ టైప్లో ఉంటాయి కదా, వీటి మీద అయినా సరే మనం మంచిగానే ఆరబెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇలా క్లాత్ అని చున్నీ అనేది మనకి చున్నీలు ఇలాగ పలచగా ఉన్న చున్నీలు అయినా సరే పర్వాలేదండి, లేదా కాటన్ చున్నీల మీద అయినా సరే ఆరబెట్టుకోవచ్చు. కాటన్ చున్నీల మీద ఆరబెడతారనమాట, ఎందుకనంటే వాటర్ అనేది బాగా పీల్చుకుంటుంది కదా అని చెప్పి నేను ఏంటంటే ఇలాగా ఇది పాలిస్టర్ అనమాట, వీటి మీద కూడా బేగానే ఆరిపోతాయండి. చూసారు కదా, కానీ చున్నీ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట, మనకి పలచగా ఉండాలి, అలాగైతేనే ఆరుతుందండి. ఇక్కడ చూసారు కదా, బియ్యాన్ని వేసుకొని ఇలాగ మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఒకే దగ్గర గుంపులా ఉంచకూడదు, ఇలా మొత్తం అంతా కూడా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడైతే మా నాన్నమ్మ వచ్చారండి. అమ్మ అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు వచ్చారు. పండగ ఉందండి, మంగళవారం పండగ ఉందంటే అందుకని చెప్పడం కోసం అయితే వచ్చారనమాట. అమ్మవారిది రథాలమ్మ తల్లి పండగ ఉందంటండి, అందుకని పండగకి రావాలి అని చెప్తున్నారు. ఇంకా నానమ్మ అయితే కొద్దిసేపు కూర్చున్నారనమాట. కూర్చున్న తర్వాత ఇంక వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే నేను ఒకవైపు రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇందాక పులుసు మరిగిస్తున్నాను కదా, పులుసు అయిపోయిందండి. తర్వాత నేను మళ్ళీ రైస్ కూడా పెట్టేశాను అనమాట. రైస్ కూడా అయిపోయింది. ఇంకా అన్నం అయితే చేస్తున్నాను. వీడియో అక్కడక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి, వీడియో అయితే లెంతే అయిపోతుందని. ఇక్కడ పప్పు అయితే మనకి మంచిగా ఉడికిపోయింది అనమాట, కందిపప్పు అండి.
ఇక్కడ పప్పు అయితే మంచిగా ఉడికిందండి. ఇప్పుడైతే నేను ఇందాక ముక్కల్ని ఉడికించుకున్నాను కదా, ఆ ఉడికించిన ముక్కల్ని అయితే ఇప్పుడు నేను ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇదిగో చూసారు కదా, ములంకాళ్ళు అలాగే ఒక 2 టమాటీలు వేసానండి. అలాగే 2 చిన్నవి ఉల్లిపాయలు అయితే వేసాను అంతే. ఇంకా తర్వాత చింతపండు పులుసు కూడా అందులోనే వేసి ఉడికించేస్తాను. ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసుకొని, ఎందుకంటే చింతపండు పులుసుది ఎప్పుడు కూడా మనం అల్యూమినియం సిల్వర్ పాత్రలో ఉంచకూడదని అంటారు కదా, స్టీల్లో వేసుకోవాలి కాబట్టి నేను రసాన్ని ఇందులో వేసుకుంటాను ఎప్పుడు కూడా. ఇప్పుడు ఇందులో అయితే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని మరిగించుకున్నాను. ఇదేంటి అని అంటే ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, అలాగే సాటర్డే ఇంక ఈ 2 రోజులకి కూడా వస్తుంది కదా అని చెప్పి నాకు ఇలాగా చేసుకున్నాను ఒకే రోజు. చాలా బాగా వచ్చిందండి ఈరోజు అయితే పప్పుచారు అయితే మాత్రం. ఇందులో మనం కావాలంటే బెండకాయ ముక్కలు ఏమైనా ఆనపకాయ ముక్కలు ఏమైనా ఉంటే సరే వేసుకోవచ్చు. ఇంక నా దగ్గర అయితే ఇంక ప్రజెంట్ ములంకాళ్ళే ఉన్నాయి అని చెప్పి ఇంక నేను ములంకాళ్ళతోనే చేసుకున్నాను అనమాట. మనకి ములంకాళ్ళతో పప్పుచారు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే డాడీ వచ్చారనమాట. ఇంక ఈరోజు ఫ్రైడే కదా అని చెప్పి తను తింటారు కదా అని చెప్పి రొయ్యలు అయితే తీసుకొచ్చారనమాట, ప్రాన్స్. ఇక్కడైతే ఇంక డాడీ కొద్దిసేపు కూర్చున్నారనమాట, మాట్లాడుతున్నారు తనతో. ఇంక ఈ లోపు అయితే నేను పోపు అయితే పెట్టేద్దాం కదా అని చెప్పేసి వచ్చేసాను. ఇక్కడ ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అండి. అంతే, ఇంక నేనేమి వేయను అనమాట. ఇంక ఇది బాగా వేగిన తర్వాత ఇంక ఇందులోని పప్పుచారు అయితే వేసేస్తాను. చూసారు కదా, మనకి బాగా మరిగింది కదండి. ఇంకా చూసారు కదా, మన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది.
ఇంకా పోపు పెట్టిన వెంటనే అయితే మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత అయితే డాడీ ఇంకా ప్రాన్స్ తీసుకొచ్చారని చెప్పాను కదా, పాలు కూడా తీసుకొచ్చారనమాట. అలాగే స్వీట్ తీసుకొచ్చారనమాట. తనకి ఏం తినట్లేదు కదా అందుకని చెప్పి, ఏమీ తినకూడదు కూడా కదండి ఏవి పడితే అవి, అందుకని చెప్పి పాలకోవా తీసుకొచ్చారు. అలాగే కలెక్టర్కి కాయ కూడా ఇచ్చిందనమాట అమ్మ. ఏదో ఒకటి అలా పంపిస్తూ ఉంటారు. మూత అయితే రావట్లేదు అనమాట, చాలా టైట్గా ఉంది. ఇంకా తనకి రెండు పూటలకి సరిపడినంత అయితే పంపించింది. ఇంకా రొయ్యలు లేదా ఇంకా మటన్ ఇంక ఈ రెండే అయితే పెడుతున్నాం అనమాట తనకి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.